ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరి దృష్టి తిరుపతి మీద కేంద్రీకృతమైంది. కారణం ఏంద్రా అంటే రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే పాలక మండలిని ఏర్పాటు చేసిందో ఆ పాలక మండలి హయాంలో అంటే అనాదిగా స్వామివారి అంటే వెంకటేశ్వర స్వామివారి లడ్డు కానీ ఆయన ఒక ప్రసాదాలు కానీ ఒక విశిష్టత ఉంది. అయితే వాటిలో వాడే నెయ్యి ఏదైతే ఉందో అనాదిగా కర్ణాటక డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చెందినటువంటి నందిని వాళ్ళే సప్లై చేస్తూ ఉన్నారు. అయితే ఆల్ ఆఫ్ ఎ సడన్ మరి దాని రేట్ ఎక్కువ ఉందని చెప్పి మరి కొత్త టెండర్లను పిలిచి ఒక కొత్త సంస్థకి అప్పగించారు. అయితే జూన్ పన్నెండున ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఆ లడ్డూల యొక్క నాణ్యత అంటే ఎప్పటి నుంచో భక్తులు కానివ్వండి లేకపోతే మిగిలిన వారు కానివ్వండి ఈ లడ్డు యొక్క నాణ్యత తగ్గిపోయింది, దాని యొక్క రుచి తగ్గిపోయింది, దీనిలో అంటే వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అంటే దాంట్లో ఉన్న వాడేటువంటి ముడి సరుకులు ఏవైతే ఉన్నాయో వాటిలో కాంప్రమైజ్ అవుతా ఉన్నారు బోర్డు వారు అని చెప్పి ఆరోపణలు చేయడం అంటే చాలామంది బాహాటంగా కూడా చెప్పడం జరిగింది. అయితే దాని దృష్టిలో ఉంచుకుని ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టిన తర్వాత లడ్డూలను ఏదైతే ఉందో ల్యాబ్కి పంపించి టెస్ట్ చేయగా విస్తుపోయేటువంటి నిజాలు అయితే బయటపడ్డాయి. అవి ఏంద్రా అంటే దీంట్లో వాడినటువంటి నెయ్యి ఏదైతే ఉందో దాంట్లో అడల్ట్రేషన్ అడల్ట్రేట్ చేయబడింది అని అంటే దాంట్లో ఫిష్ ఆయిల్, బీఫ్ ఫ్యాట్ మొదలగు సబ్స్టెన్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో ఉన్నాయని చెప్పి ఆ ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో తేటతెల్లమైంది. అయితే దీనికి సంబంధించి ఏదో నేను మాట్లాడడం మీరు మాట్లాడడం కాదు, ఆ టీటీడీ ఈవో ఏం చెప్తారో ఆయన మాటలు మీరే వినండి. ఇకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఈ యొక్క స్వామివారి ప్రసాదంలో వాడేటువంటి నెయ్యి దగ్గర కాంప్రమైజ్ అయ్యారు, దాని ల్యాబ్ యొక్క రిపోర్ట్స్ వచ్చాయి, మరి దీన్ని హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా చేసే ఈ యొక్క చర్యలు ఉన్నాయి, ఇది వాంటెడ్లీ చేశారు అన్నట్టు ఆయన ఒక ఆరోపణలు ఉన్నాయి. అయితే ఆయన ఏం మాట్లాడుతున్నారన్నది నేను కాదు, ఆయన మాటలోనే మీరు విందురండి. సరే, ఇది ఈ ఆరోపణలు వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి చాలామంది నాయకులు కానివ్వండి లేకపోతే వారి యొక్క పార్టీ యొక్క ప్రతినిధులు కానివ్వండి, ఇది కుట్రపూరితంగా పార్టీ మీద బురద జల్లే విధంగా ఆరోపణలు ఉన్నాయని చెప్తా ఉన్నారు. అయితే మరి హఠాత్తుగా నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి విత్ డ్యూ ప్రొసీజర్ అంటే డ్యూ ప్రొసీజర్ ఫాలో అవుతూనే మేము ఆ టెండర్ని పిలిచామని చెప్పి అంటున్నారు. అయితే ఇక్కడ అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే భారతదేశంలో ఆవు నెయ్యి ఎక్కువ ఉత్పత్తి అయ్యేది ఎక్కడ అంటే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరులో, అంటే ఆ రోజు చిత్తూరు డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది కాబట్టి ఆ రోజు కొంతవరకు చిత్తూరులో ప్రొడ్యూస్ అయ్యేది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే వైజాగ్ ఏరియాలో కొంత ఆవు నెయ్యి అనేది ప్రొడ్యూస్ అవుతా ఉంది. ఇది కాకుండా పక్కన ఉన్నటువంటి తమిళనాడులో ఉన్నటువంటి ఈరోడ్, కోయంబత్తూరు ప్రాంతాల్లో కొంతవరకు ప్రొడ్యూస్ అవుతా ఉంది. అయితే ఇది కాకుండా ఇంకెక్కువ ఎక్కువ అవుతుందా అంటే అటు ఉత్తరాదిన పంజాబ్లో, మళ్ళీ ఇక్కడ కర్ణాటకలో.
అయితే పంజాబ్ నుంచి తెప్పించుకుంటే up and down transportation logistic cost ఎక్కువైపోతాయని చెప్పి ఎప్పటి నుంచి అంటే గత ఐదారు దశాబ్దాలుగా కర్ణాటక డైరీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఒక ఐఏఎస్ ఆధ్వర్యంలో నడిచేటటువంటి నందిని డైరీ నుంచి ఈ నెయ్యిని అయితే ప్రొక్యూర్ చేస్తూ ఉన్నారు. మరి ఆల్ ఆఫ్ ఏ సడన్ అంటే వాళ్ళ మార్కెట్లో కూడా చూసుకుంటే మీరు దాదాపు అంటే శ్రేష్టమైన నెయ్యి అంటే ఓ ఏడు వందల నుంచి పన్నెండు వందల మధ్యలో అందుబాటులో ఉంది. అయితే వీరిచ్చినటువంటి టెండర్లో చూస్తే మూడు వందల డెబ్బై రూపాయలు మాత్రమే ఆ టెండర్ ఫైనల్ చేశారని చెప్పి తెలుస్తూ ఉంది. అయితే దీన్ని చూసుకుంటే ఏమవుతుందంటే ఎక్కడ ఏడు వందలు అంటే హీనపక్షం చూసుకుంటే ఏడు వందల రూపాయలు ఉన్నటువంటి నెయ్యి మూడు వందల రూపాయలు డెబ్బై రూపాయలకి వేస్తున్నప్పుడు ఆలోచించాల్సిన విషయం. మరి దాంట్లో ఆ రోజు ఉన్నటువంటి పాలక మండలి సభ్యులు ఎందుకు అశ్రద్ధ చేశారన్నది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. దీంతో పాటుగా రెండు రోజుల క్రితం నారా రాష్ట్ర మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు తిరుపతి వెళ్ళి నేను ప్రమాణం చేసి మీ మాట చెప్పగలను, మీరు ఇక్కడ అల్టరేషన్ చేశారంటే నేను కల్తీ నెయ్యి వాడారని చెప్పి నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మరి అదే రకంగా మీరు ఎటువంటి కల్తీ చేయాలంటే ఎటువంటి ఎక్కడా కూడా మీరు లాలూచి పడలేదు క్వాలిటీలో కానీ లేకపోతే మిగిలిన వాటిలో కానీ చెప్పి ప్రమాణం చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఆనాటి పాలక మండలి చైర్మన్ అయినటువంటి వైవి సుబ్బారెడ్డి గారికి కానివ్వండి లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి గారు కానివ్వండి ఓపెన్ ఛాలెంజ్ ఇవ్వడం అనేది జరిగింది. అయితే అటు నుంచి ఎటువంటి స్పందన ఇప్పటిదాకా లేదు. అయితే ఈ మొత్తాన్ని చూసుకుంటే కనుక కొన్ని కోట్ల మంది హిందువులు ఆరాధ్య దైవంగా భావించేటువంటి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి సమర్పించేటువంటి నైవేద్యంలో వాడేటువంటి మురుగు సరుకుల్లో ఈ రకంగా అల్టరేషన్ ఉన్నటువంటి నెయ్యిని కానివ్వండి లేదా మిగిలిన వాటిని కానీ వాడితే ఆ యొక్క ప్రా ఆ యొక్క స్వామి యొక్క ప్రతిష్టత కానీ ఆ ప్రతిష్ట కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రసాదం ఉన్న విశిష్టత కానీ దెబ్బతీసే విధంగా అదే రకంగా ఎన్నో కోట్ల మంది హిందువులు యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా అందరూ భావిస్తూ ఉన్నారు. అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా మేము ఇది ఏమంటారు దీన్ని డ్యూ ప్రొసీజర్ ఫాలో అయ్యే మేము చేసామని చెప్పి అంటున్నారు. కానీ ఎక్కడా కూడా మరి దీని మీద సరే రాష్ట్ర ప్రభుత్వం మీద మీకు ఇవాళ నమ్మకం లేకపోతే దీని మీద మరి సిబిఐకో లేకపోతే కేంద్ర కేంద్రం సంబంధించినటువంటి మరి యొక్క ఏదైనా సంస్థకు అప్పగించి మరి విచారణ చేయించమని చెప్పి మనం డిమాండ్ చేయలేదు. అంటే దీంట్లో ఎక్కడో ఎంతో ఎంతో కొంత వాళ్ళు నిజంగా లాల్చీ పడ్డారని చెప్పి మనం అనుకోవచ్చా? సో దీంట్లో మరిన్ని నిజాలు బయటపడాల్సిన అవసరం ఎంత ఉంది, ప్రజలకి దీంట్లోని వాస్తవాలు అయితే తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి భావిస్తూ ఉన్నారు. అయితే దీని రానున్న రోజుల్లో మరింత క్లియర్గా మరింత క్లారిటీగా దీని మీద రిపోర్ట్లు బయటకు వస్తాయని చెప్పి ఆశిద్దాం. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాను మా ఛానల్. ఒకవేళ మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ఇమ్మీడియట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా మీ తోటి వారితో కూడా సబ్స్క్రైబ్.